దేవీ భాగవతము ద్వితీయ స్కందము పన్నెండవ కథ ప్రమద్వర కథ. భృగు మహాముని భార్య ఉలోమ. ఆ పుణ్య దంపతుల కొడుకు చ్యవనుడు. తపశ్శక్తితో ఇంద్రుణ్ణి కూడా హడలుగొట్టిన వీరు తపోధనుడు. అతని సతి సుకన్య, శర్యాతి కూతురు. ఆ చ్యవ్య నవదంపతులకు కలిగినవాడు ప్రమతి. ప్రమతి గృహిణి ప్రతాపి. ఆమె యందు ప్రమతికి జన్మించినవాడు రురుడు. రురుడు చేసిన తపస్సు వృద్ధ తాపసులకు కూడా ఆశ్చర్యం కలిగించేది. ఆ యువక తపోరాశి నియమాలు అలాంటివి. ఆ కాలంలోనే స్థూలకేశుడు అనే మహాముని సర్వముని మాన్యుడు రురుని ఆశ్రమానికి అనతి దూరంలోనే ఉండి తపస్సు చేస్తూ ఉంటున్నాడు. అలాగ ఉండగా మేనక విశ్వావసువుల వలన గర్భవతి అయి ఒక పాపను కని స్థూలకేశుని ఆశ్రమానికి దగ్గరగా విడిచి వెళ్ళిపోయింది. దానికి ఇలాంటివి కొత్త కాదు. మనువు విశ్వామిత్రుల వల్ల ఒక ఆడబిడ్డని కని కణ్వ మహర్షి ప్రాంతాన విడిచి వెళ్ళిపోయింది. అలాగే ఇప్పుడు చేసింది. స్థూలకేశుడు దరినున్న నదిలో స్నానం చేసి వస్తూ చూడగా శిశువు అక్కడికక్కడ భూమి నుంచి మొలుచుకుని వచ్చిన మెరుపు ఆ పాప రూపం పొందిందా అన్నట్టుంది. చక్కని చుక్క గగన రంగాన తిరుగలేక కొంతకాలం భూతలాన తిరుగుదామని రోహిణి ఆ రూపంలో వచ్చినట్టు ఉంది ఆ బాల. సంసార సంబంధం అంటే ఏ కోసానా తెలియని స్థూలకేశుడు ఆ శిశువును ఆప్యాయంగా హక్కున చేర్చుకుని ఆశ్రమానికి వచ్చాడు. రూపలావణ్య రేఖను ప్రమదలతో శ్రేష్ఠురాలిగా ఉంటుందని ఊహించి ప్రమద్వర అని పేరు పెట్టుకుని పెంచుకుంటున్నారు. ఆ బాల ప్రసవ బాణుని బాణములాగా విశ్వమోహనమూర్తి అయి పెరుగుతూ ఒకనాడు రురుని కంటపడినది. ఆ లావణ్య రాశిని చూడగానే రురుని మనసు మనోభావ బాణాఘాతాలకు లక్ష్యమైంది. ఒక మూలన కూర్చున్నాడు. జపం తపం ఏహమైపోయాయి. తండ్రి చూసిన ఆయన ఏమిటి సమాచారం అని అడిగాడు. స్థూలకేశుని ఆశ్రమంలో కన్నెలతో ఆడుతూ ఒక అన్ను మిన్నును చూశాను. నా మనసు ఆ కన్యకు అంకితమైపోయింది. ఆమె నాకు భార్యగా కావాలి. ముక్తసరిగా రురుడు తండ్రికి మూడు మాటలలో తన సమాచారం చెప్పాడు. దానికి ఇంత విచారం ఎందుకయ్యా, స్థూలకేశుడితో మాట్లాడి వస్తాను అని రురుని తండ్రి స్థూలకేశుని ఆశ్రమానికి వెళ్ళాడు. స్థూలకేశుడు ప్రమతిని సమ్మతిగా అభ్యర్థించి ఏమిటి ఇలాగు దయచేశారు అని సాదరంగా అడగగా, మీ పిల్ల ప్రమద్వర మా పిల్లవాని మనస్సును ఆకర్షించిందట. ఆ విషయం నీతో చెప్పాలని, ఆ పైన కర్తవ్యం ఏమిటని అడగాలని వచ్చానన్నాడు ప్రమతి. స్థూలకేశుడు చిరునవ్వు నవ్వి, గట్టివాడవయ్యా, నీ మాటికారితనం మెచ్చవచ్చు, అలాగే కాని అని పిల్లనివ్వడానికి నిశ్చయించాడు. సంతోషంగా ప్రమతి వచ్చి కొడుకుకు చెప్పాడు.
రురుడు ఆనందంతో ఎగిరి గంతు వేశాడు. పెండ్లికి ముహూర్తం నిశ్చయించారు. ఆ మరునాడు ప్రమద్వర తోడి మునిబాలికలతో కలిసి చెట్ల కింద ఆడుతూ ఉండగా కాలి కింద నాగుపాము పడి కాటు వేసింది. వెంటనే అరుస్తూ ఆ కన్నె కింద పడి విషం తలకెక్కి మరణించింది. అది చూసి తోటి బాలికలు భయపడిపోయి తమ తల్లిదండ్రులకు చెప్పారు. అందరూ స్థూలకేశుని ఆశ్రమానికి వచ్చి శోకమూర్తి అయి ఉన్న మునిని ఓదార్చుతూ దుఃఖిస్తూ ఏమీ తోచక కూర్చున్నారు. తన ప్రమద్వర పాము కాటుచే మరణించిందని తెలిసి రురుడు దుర్భర దుఃఖ సంతప్తుడై, హా హతవిధి, ఎంత ఘోరమైన పని చేశావు! నా ప్రమద్వరకు, నా ప్రియురాలికి, నా ప్రాణధనానికి ఇంత ఆపద తనివి తీరా చూడలేదు, తలుక్కు చెముక్కులు ముద్దాడలేదు, తాళి కట్టలేదు, లాజ్య హోమం పక్కనే కూర్చుని లాలనగా చెయ్యలేదు. ఇంతలో ఇంత దూరమైన దారుణ చింత నీళ్లలో పడనా, విషం త్రాగి చచ్చిపోనా, అగ్గిలో బుగ్గికానా, ఉరిపోసుకుని చావనా, ఏమి చేయడం అని ఏకాకి అయి విచారించి విచారించి కొంచెం తెప్పరిల్లి, ఛీ, ఆత్మహత్య మూలాన మరణిస్తే మహాపాపం, ఆ లోకములో ప్రమద్వర నిందిస్తుంది. నా ప్రాణేశ్వరి లేకుండా నాకెందుకు ఈ పాడుబతుకు? స్నానం చేసి ఇన్ని నీళ్లు చేతిలో ఉంచుకొని నేను వేద వేదాంగాలు గురువుల వద్ద బుద్ధిగా శ్రద్ధగా చదివిన వాడనై దివ్య పూజలు, గాయత్రి జపం, అగ్నికార్యం యథావిధిగా చేసేవాడిని అయితే నా ప్రమద్వర ఈ వెంటనే జీవించుగాక అని క్రింద పోశాడు. అంతలో ఒక దేవదూత రురుని వద్దకు వచ్చి, అయ్యా, అన్నీ తెలిసిన వాడవు, అశాశ్వతమైన జీవి కోసం ఇలాంటి ఆరాటం తగునా? విధి నిర్ణయం ఎవరు తప్పించగలరు? నీ ప్రియురాలు బతుకవలనంటే ఒక ఉపాయం చెప్తాను విను అని చెప్పనారంభించింది. నీ ఆయువులో సగం ఆమెకు దారాదత్తం చేస్తే ఆమె బతుకుతుంది అని చెప్పాడు. ఓ అలాగే చేస్తానని రురుడు తన ఆయుర్దాయంలో అర్ధం ఆమెకు ధారపోశాడు. నిద్రలోంచి లేచినట్టు ప్రమద్వర లేచి ఆవలించి వింతగా అందరినీ చూసింది. ఆ తరువాత రురునకు ప్రమద్వరకు చక్కగా వివాహం కూడా జరిగింది అని పరీక్షిత్తు ప్రమద్వర కథ చెప్పి మణి మంత్రౌషధాల మహిమల వల్ల మరణం తప్పించుకోవచ్చు అని ఏడంతస్తుల మేడ ఒకటి వెంటనే కట్టించి మంత్రులతో దాని యందు ఉన్నాడు. ఆ మేడకు మణి మంత్రాలు తంత్రాలు తెలిసిన వారు కాపరులను ఉంటున్నారు. రాజు భోజనాధికం అన్నీ ఆ మేడలోనే సాగిస్తున్నాడు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.